బ్రేకింగ్ న్యూస్ సంక్రాంతి తర్వాత ఏపీలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల కాబోతోంది. ఇవాళ డిఎస్సి పై సీఎం జగన్ సమీక్షా సమావేశం చేసిన తర్వాత నిర్ణయం తీసుకున్నారు. ఖాళీగా ఉన్న పోస్టులు, అభ్యర్థులు ఎంతమంది ఉంటారు అనే దానిపై ముఖ్యమంత్రి ఆరా తీశారు. పండుగ తర్వాత నోటిఫికేషన్ ఇవ్వడానికి సూత్రప్రాయంగా అంగీకారం తెలిపినట్టుగా తెలుస్తోంది. టీచర్ పోస్టుల ఆశావహులకు అలాగే నిరుద్యోగులకు మేలు జరుగుతుంది అని చెప్తున్నారు మంత్రి బొత్స సత్యనారాయణ.
సంబంధించి ఒక సమావేశం జరిగింది. ముఖ్యంగా డిఎస్సి సంబంధించి డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ జరపాలి, ఎంతమంది జరపాలి అని దాని మీద కూలంకషంగా చర్చమని చెప్పారు. పండగ సందర్భంగా ఎవరైతే డిఎస్సి అభ్యర్థికి కావాలని కోరుకుంటున్నా, నిరీక్షిస్తున్నా ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరి పండగ అయిన వెంటనే దాని మీద ఒక మంచి వార్తని రాబోతున్న విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తాను.
నోటిఫికేషన్ రాబోతుంది సార్.
అదే నోటిఫికేషన్ రాబోతుంది తెలియజేస్తాను. అవన్నీ ఎన్ని పోస్టులు, ఏ జిల్లాకి ఎన్ని, ఏంటి, ఏదైతే డిఎస్సి నిరీక్షిస్తున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పండగ డిఎస్సి నోటిఫికేషన్ రాబోతుందనే విషయాన్ని తెలియజేస్తాను.